మీ Abhiruchi.
Carrot beans gravy curry. మరి దీనికి కావాల్సిన పదార్థాలని ఇప్పుడు మనం చూద్దాం. ఉడకబెట్టిన క్యారెట్ ముక్కలు 1 కప్పు, బీన్స్ 100 గ్రాములు, పచ్చిమిరపకాయలు 3, అల్లం వెల్లుల్లి ముద్ద 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు 2 రెమ్మలు, తరిగిన ఉల్లిపాయ 1.
ముందుగా మనం బీన్స్ ఉడికించి మిక్సీ చేసుకోవాలి.
ఓకే
అందులో మనం మిక్సీలో కరివేపాకు, పచ్చిమిర్చి ఈ మూడు వేసేసి మిక్సీ చేసుకొని ఉంచుకోవాలి ఈ విధంగా.
ఓకే. సో ఆల్ the Greens అన్నమాట.
అవునండి. ఇప్పుడు ముందుగా మనం కర్రీకి సరిపడా నూనె వేసుకోవాలి.
కరివేపాకు,
కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. రెగ్యులర్గా మనం కర్రీలు ఎన్నో రకాలు చేస్తూ ఉంటాం.
అవును
దాంట్లో జీడిపప్పు పేస్ట్ కానీ లేకపోతే కోకోనట్ పౌడర్ కానీ అలా యూజ్ చేస్తుంటాం.
అవును, ఉల్లిపాయలు టొమాటోల పేస్ట్ కూడా యూస్ చేస్తూ ఉంటాం.
బట్ ఇక్కడ ఈ కర్రీ, అవును, ఇక్కడ వేరే ఏ పేస్ట్లు కానీ యూజ్ చేయడం లేదు.
ఓకే
ఎందుకంటే న్యాచురల్గా ఏదైతే వెజిటేబుల్ ఉందో ఆ వెజిటేబుల్స్ తోటి పేస్ట్ చేసి మనం కర్రీ చేస్తున్నాం.
ఓకే. సో ప్రశాంత్ గారు అడిగినట్టుగానే బీన్స్ కర్రీ రూపంలో వేసేస్తున్నాము.
అవును,
క్యారెట్ని ముక్కల్లా చూపిస్తావా?
ముక్కల్లో చూపిస్తాం.
ఓ ఓకే, డిఫరెంట్గా ఉందండి ఇది.
ఏదైతే మనం గ్రేవీకి ఏదైతే మసాలాలు యూజ్ చేస్తున్నామో ఇక్కడ ఓన్లీ వెజిటేబుల్నే మసాలాగా యూజ్ చేస్తున్నాం.
Very nice idea, good idea.
ఇప్పుడు మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కమ్మదనం చాలా బాగుంటుంది.
కొంచెం టైం పడుతుందా అండి?
అవునండి, 2 minutes వేగిపోయిందండి.
2 minutes.
ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి. ముందుగా సిద్ధం చేసుకొని ఉన్న పేస్ట్ ఇందులో వేసుకోవాలి.
ఓకే అండి. సో బీన్స్ పేస్ట్ వేస్తున్నాం.
అవునండి.
ఓకే
ఇప్పుడు మనం కర్రీకి సరిపడా వాటర్ పోసుకోవాలి.
ఓకే. ఆల్రెడీ ఉడికిందే కాబట్టి ఎక్కువ ఉడకక్కర్లేదేమో కదా, వేగక్కర్లేదు ఇంకా.
అవునండి, ఫాస్ట్ అయిపోతుంది. మనం వెజిటేబుల్స్ ఉడికించిన వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ బీన్స్ మనం పేస్ట్ చేసుకుంటే ఒక 5 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది.
అయిపోయింది. ఓకే ఓకే,
పేస్ట్ వేయడం వల్ల మనకు న్యాచురల్గా కర్రీ పేస్ట్ వచ్చినట్టు వచ్చింది.
అవునండి.
ఇప్పుడు ఉడికించిన ఈ క్యారెట్ ముక్కలు ఇందులో వేసుకోవాలి.
క్యారెట్ని కూడా ఉడకపెట్టి పెట్టుకోవాలన్నమాట.
అవునండి, అంటే ఫాస్ట్గా కావాలనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు, లేదనుకుంటే డైరెక్ట్ కూడా వేసి కర్రీ చేసుకోవచ్చు.
ఓకే, డైరెక్ట్ వేసుకుంటే టైం ఎక్కువ పడుతుందేమో కదా.
టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
ఇది దేంతో బాగుంటుందండి కాంబినేషన్?
రైస్తో బాగుంటుంది, చపాతీతో కూడా బాగుంటుంది.
రెండు బాగుంటాయి.
అంతే అండి, అయిపోయిందండి.
పైన కొత్తిమీర వేసుకోవాలి.
పైనుంచి కొత్తిమీర.
ఇదండి బీన్స్ క్యారెట్ కర్రీ.
చాలా చాలా బాగుందండి.
మీ Abhiruchi.